వాళ్ళ చేతిలో ఉన్న పనిముట్లు, ఆ చెప్పులను కుట్టే వాళ్ళ పనిముట్లు. ఒకసారి ఆ చెప్పులను కుట్టే పనిముట్లు చూపించండి. ఆ తర్వాత పక్కనే ఉన్న వాళ్ళు మన మంగలి కటింగ్ చేసేవాళ్ళు, చౌరాలు తీసేవాళ్ళు. అక్కడ ఉన్న అబ్బాయి కటింగ్ చేస్తున్నాడు, ఆ పక్కన ఉన్న అబ్బాయి వాళ్ళ కొడుకు. ఆ తర్వాత ఇక్కడ వడ్రంగి తన పాషతోని చెక్కి వివిధ పరికరాలు, మన పనిముట్ల కాడ నుంచి మన ఇంటి వస్తువుల కాడ నుంచి అన్ని చెక్కే వడ్రంగి. ఆ తర్వాత ఇక్కడ బట్టలు కట్టుకొని ఉతుకుతున్న వ్యక్తి మన చాకలను సింబాలిక్ గా చూపిస్తున్నారు. మన చాకలు ఏం చేసేవాళ్ళు అంటే అప్పట్లో మన బట్టలన్నీ ఉతికేసేవాళ్ళు. వీళ్ళు బట్టలు ఉతకడం, వాళ్ళు చేయడం వాళ్ళ వృత్తుల వారీగా జరుగుతుండేవి. అప్పట్లో ఎట్లుంటుండే అంటే మన తండ్రులు వారసత్వంగా వృత్తిని ఇచ్చేవాళ్ళు. వాళ్ళ తండ్రి అదే చేసేవాడు, వాళ్ళ కొడుకులు అదే చేసేవాళ్ళు, వాళ్ళ తర్వాత తరాలు కూడా అవే చేసేవాళ్ళు. అలా చేసే టైంలోనే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత, భారత రాజ్యాంగం రూపొందించుకున్న తర్వాత బాబాసాహెబ్ ambedkar గారు నిర్ణయించుకున్నది ఒకటే, ఈ వృత్తుల వారీగా కుల వ్యవస్థ వల్ల విచక్షణ కోల్పోయి మనం చిన్న చూపు చూడడం మొదలుపెట్టినాం. ఈ వృత్తుల వారీగా కులాలు వచ్చినాయి, కానీ కులాన్ని చిన్న చూపు చూసేది ఆలోచన మనం మానుకోవాలి, అంటరానితనం రూపుమాపాలనే ఒకే ఒక ఉద్దేశంతో భారత రాజ్యాంగంలో రాశాడు, అందరూ సమానులే, వృత్తులు కేవలం వాళ్ళ పని, వాళ్ళ జీవన ఆధారం మాత్రమే, అందరం సమానమే ఉండాలి. ఈ రాజ్యాంగం అందరికీ సర్వ హక్కులు ఉంటాయి, ప్రతి ఒక్కరు ఈ రాజ్యాంగంలో భాగమే అని ambedkar తీసుకొని రాజ్యాంగంలో లిఖితపూర్వకంగా మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన బాబాసాహెబ్ ambedkar ఏ విధంగా మార్చాడు దీన్ని? ఒకప్పుడు ఎట్లంటే ఊళ్ళోకి వచ్చే పరిస్థితే లేదు. మంగళ వాళ్ళు మంగళ పని చేస్తూ వాళ్ళ దగ్గరే ఉండేవాళ్ళు. ఎస్సీలు అయితే మరీ దుర్భర పరిస్థితి, ఊరవతల ఎక్కడో ఉండేటోళ్ళు. అలాంటి పరిస్థితిని బాబాసాహెబ్ ఎట్లా మార్చిండో చూపించడానికి మేము చిన్న ప్రయత్నం చేస్తాం. Babasaheb ambedkar welcome. Babasaheb ambedkar అక్కడికి వెళ్ళి ఆయన రాసిన దాని ప్రకారంగా వాళ్ళ పిల్లలు తండ్రులతో పనిచేస్తుంటే వాళ్ళ పని చేసే పనిముట్లను అక్కడ పడేసి ఆ పిల్లలను అందరినీ తీసుకొని వాళ్ళని ఏం చేస్తున్నాడో చూడండి. ఆ పిల్లలని అయితే తీసుకొని వెళ్తున్నాడు, ఎక్కడికి తీసుకెళ్తున్నాడో మనకైతే తెలియదు. తీసుకెళ్ళి ఏం చేస్తాడో మనం చూడాల్సిందిగా వేచి ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఇంకొంచెం ఆలోపు మనం ఈ కుల వ్యవస్థ గురించి మాట్లాడుకుందాం.
ఇక్కడ నిజంగా చెప్పాలంటే ఒకానొక టైంలో ఎంత దుర్భర పరిస్థితులు ఉండేవంటే వీరికి తినడానికి తిండి కూడా సరిగ్గా ఉండేది కాదు. బ్రిటిష్ వారి పరిపాలన వచ్చిన తర్వాత మరీ భయంకరంగా తయారైపోయినాం. ఎలాంటి పరిస్థితి అంటే మనం పొద్దంతా కష్టపడి పని చేయాలి, పని చేసిన దాంట్లో చారణ భాగం కూడా మన శ్రమకి తగ్గ ఫలితం ఇచ్చేవాళ్ళు కాదు. 14 గంటలు పనిచేసే వాళ్ళు స్వతంత్రానికి ముందు. బాబాసాహెబ్ ambedkar రాజ్యాంగంలో రాసిండు, 14 గంటలు 12 గంటలు చేస్తే ఒక శ్రామికుడు ఏమవుతాడు, వాడి శరీరం ఆరోగ్యం ఏమవుతుంది, వాడు 100 ఏళ్ళకి కావాల్సిన వాడు 60 ఏళ్ళకే చచ్చిపోతాడని చెప్పేసి 8 గంటలే శ్రామికుడు పని చేయాలని చెప్పేసి బాబాసాహెబ్ ambedkar రాసిండు. ఇప్పుడు మీరు కుల వృత్తులు ఉన్నాయి, సొంతంగా పని కాబట్టి వాళ్ళు పని మందైనా బంద్ కాకపోయినా ఫరకపడదు. కానీ వేరే వారి దగ్గర ఉద్యోగం చేయడానికి వెళ్ళినప్పుడు అమ్మాలి పని చేసే వాళ్ళు మనకు చాలా మంది, కూలి పనికి వెళ్ళే వాళ్ళు మనకు 14 గంటలు చేసి ఇంటికి వచ్చి వంట చేసుకొని తినాలంటే వాళ్ళకు ఉండే టైం ఎంత, వాళ్ళు పడుకుంటే వాళ్ళకి రెస్ట్ ఎంత. అలాగే వారం మొత్తం కష్టపడే వాళ్ళకు అంత కష్టపడితే మన ఆరోగ్యం దెబ్బతింటుందని ఆదివారం సెలవు ఉండేటట్టు రాజ్యాంగం రాశాడు.
రే చిన్నా, ఏ చిన్నా, రే చిన్నా, ఓయ్.
వీళ్ళలో ఉండే ఈ పని వాళ్ళకి ఇక్కడ పనులు చేసే ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇవ్వకపోతే ఏమవుతుండే అని ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఆ ఆలోచన కూడా ఎలా ఆలోచించాలో నేను ఒకసారి చెప్తాను, అలా ట్రై చేయండి. ఒకవేళ ఓటు హక్కు కానీ చదువుకున్న వాళ్ళకే ఉండింటే అప్పుడు పరిస్థితి ఏమైంది? ఓన్లీ రాజకీయ నాయకులు చదువుకున్న వారికే బెనిఫిట్ చేసేవారు. ఇలా ఉన్న కార్మికులకు, చేనేత కార్మికులకు కావచ్చు, వడ్రంగులకు కావచ్చు, కమ్మ కులాల వ్యవస్థ మొత్తంకి చదువు అనేది లేదు. ఓన్లీ అప్పట్లో బ్రాహ్మణులు మాత్రమే చదివేటోళ్ళు. ఇంకా అది కాంట్రవర్సీ అవుతుంది. ఇంకా అలా అయినప్పుడు అలాంటి సమయంలో ఓటు హక్కు అందరికి ఇస్తే కాబట్టి అందరికీ బెనిఫిట్స్ వచ్చేటట్టు చేశారు. బాబాసాహెబ్ ambedkar చేసిన అద్భుతాన్ని చూడండి ఒక్కసారి. ఆ పిల్లలను తీసుకెళ్తుంటే ఎక్కడికి తీసుకెళ్తున్నాడో మనకు అర్థం కాలేదు. వాళ్ళందరినీ తీసుకొని స్కూల్ యూనిఫామ్ వేసి వాళ్ళకు బ్యాగులు ఇచ్చి చదువుకోవడానికి బుక్కులు ఇచ్చి బాబాసాహెబ్ ambedkar వాళ్ళని విద్యార్థులను చేసిండు. వాళ్ళను వాళ్ళ తల్లిదండ్రులుగా కష్టపడేటట్టు కాకుండా చదువుకొని ప్రయోజకులు అవ్వాలనే ఒకే ఒక కారణంతో ఆయన విద్యార్థులను చేసి విద్యావంతులను చేయాలని నిర్ణయించుకున్నాడు. ఇలాంటి సమయంలో వాళ్ళ తల్లిదండ్రులందరూ బాబాసాహెబ్ ambedkarకి కృతజ్ఞత చూపించాలని కోరుకుంటున్నాం. ఇలా బాబాసాహెబ్ ambedkar పిల్లలను విద్యావంతులను చేసిండు, విద్యార్థులను చేసిండు. విద్యార్థులు విద్యావంతులై, ప్రయోజకులై, రాజకీయ నాయకులై, లాయర్లై, డాక్టర్లై ఒక మంచి గౌరవమైన పొజిషన్లో ఉంటే వాళ్ళందరూ ఎంతో గొప్ప వాళ్ళు అవుతారు. ఇలా పనిచేయడం వల్ల ఎప్పటికీ గొప్ప వాళ్ళు కాలేరు అనేది ఒక చిన్న మెసేజ్ ambedkar గారు ఇవ్వడం జరిగింది. ఈ స్కిట్ని మీరందరి సహకారము అండ్ చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న ఈ పిల్లలు.
వాళ్ళు సొంతంగా డైలాగ్స్ ఇవ్వాలని అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఇవ్వలేరని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ ఇలా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు మీకు అందరికీ ఎంతవరకు అర్థమైందో తెలియదు. సహకరించిన పెద్దలకి అండ్ సార్ వాళ్ళకి, స్టూడెంట్స్కి అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.